తెలిసింది అదే చందా నుంచి నడుగుతుంది మార్నింగ్ బయట పెట్ట బయట పడింది త్రివిక్రమ్ గారితో అల్లు అర్జున్ గారు అనుకున్న ఒక ప్రాజెక్ట్ స్క్రిప్ట్ మధ్యలో ఏదో అనుకున్నారు ఇప్పుడు మళ్ళా అదే ట్రాక్ మీదకి వచ్చిందని చెప్పి తెలిసింది దాని గురించి ఒక మాట చెప్తే బాగుంటుంది అదే ఈరోజు ప్రెస్ మీట్కి వస్తున్నప్పుడు వంశీకి అదే చెప్పే కొంచెం సెన్సిటివ్ నాకు ఈ టాపిక్ అవుతుందని అంటే ఐ వాంట్ మేక్ ఇట్ సింపుల్ అండి ఇది సే వీ హ్యావ్ ఆల్ అన్ హీరోస్ మధ్యలో కానీ డైరెక్టర్ గారి మధ్యలో కానీ మా అందరి మధ్యలో కానీ వెరీ గుడ్ రిలేషన్ ఉంది అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాజెక్ట్స్ ఏంటి వెళ్తున్నాయి ఏంటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మాములుగా జనరల్గా ఇండస్ట్రీలో అది ఏదైనా కూడా వీ వాంట్ టు డీల్ ఇట్ విత్ వెరీ హెల్తీ అండ్ ఒక గుడ్ అట్మాస్ఫియర్ లేదు ఏదో మళ్ళీ ఒక ఫ్యాన్స్ వారి కింద ఇట్ల కింద తయారవకుండా కొంచెం పేషెన్స్ ఉందాము ఉంది లేటెస్ట్ కమ్ దిస్ ఫ్రమ్ ద అఫీషియల్ దీ వాళ్ళు వచ్చి వాళ్ళు దాని గురించి చెప్పే వరకు కూడా కొంచెం పేషెన్స్ ఉంటే బెటర్ అనేది నా ఒపీనియన్ దీని మీద బికాస్ ఈ చాలా సెన్సిటివ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా కమింగ్ టు ద బన్నీ గారు ఎస్ వీఆర్ వెరీ క్లియర్ అబౌట్ ద టూ ప్రాజెక్ట్స్ నెక్స్ట్ అప్కమింగ్ టూ ప్రాజెక్ట్స్ ఏంటి అనేది చాలా క్లియర్గా ఉన్నాము మేము జనవరిలోనే అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాం వాటిని వన్ విల్ స్టార్ట్ ఫ్రమ్ ట్వంటీ సిక్స్ జూలై ఆగస్టులో ఒకటి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అలాగే ట్వంటీ సెవెన్ మార్చ్లో ఒకటి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అవి రెండు కూడా ఏంటి అనేది అఫీషియల్గా మేమే అనౌన్స్ చేస్తాం అవి అప్పటి వరకు కొంచెం పేషెంట్స్గా ఉంటాం బెటర్ అని చెప్పింది ఓకే తెలిసిన అదే చందా నుంచి నడుగుతుంది మార్నింగ్ బయట పెట్ట బయటపడింది త్రివిక్రమ్ గారితో అల్లు అర్జున్ గారు అనుకున్న ఒక ప్రాజెక్ట్ స్క్రిప్ట్ మధ్యలో ఏదో అనుకున్నారు ఇప్పుడు మళ్ళీ అదే ట్రాక్ మీదకి వచ్చిందని చెప్పి తెలిసింది దాని గురించి ఒక మాట చెప్తే బాగుంటుంది అదే ఈరోజు ప్రెస్ మీట్కి వస్తున్నప్పుడు ఓంసీ అదే చెప్పా కొంచెం సెన్సిటివ్ నాకు ఈ టాపిక్ అవుతుందని అంటే ఐ వాంట్ మేక్ ఇట్ సింపుల్ అండి ఇది సి హావ్ ఆల్ అన్ హీరోస్ మధ్యలో కానీ డైరెక్టర్ గారికి మధ్యలో కానీ మా అందరి మధ్యలో కానీ వెరీ గుడ్ రిలేషన్ ఉంది అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాజెక్ట్స్ ఏంటి వెళ్తున్నాయి ఏంటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మాములుగా జనరల్గా ఇండస్ట్రీలో అది ఏదైనా కూడా వీ టు డీల్ ఇట్ విత్ వెరీ హెల్తీ అండ్ ఒక గుడ్ అట్మాస్ఫియర్ లేదు ఏదో మళ్ళీ ఒక ఫ్యాన్స్ వార్ కింద ఇట్ల కింద తయారవకుండా కొంచెం పేషెన్స్ ఉందాము ఉంది అస్ కమ్ దిస్ ఫ్రమ్ ద అఫీషియల్ దీ వాళ్ళు వచ్చి వాళ్ళు దాని గురించి చెప్పే వరకు కూడా కొంచెం పేషెన్స్ ఉంటే బెటర్ అనేది నా ఒపీనియన్ దీని మీద బికాస్ ఈ చాలా సెన్సిటివ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా కమింగ్ టు ద బన్నీ గారు ఎస్ వీఆర్ వెరీ క్లియర్ అబౌట్ ద టూ ప్రాజెక్ట్స్ నెక్స్ట్ అప్కమింగ్ టూ ప్రాజెక్ట్స్ ఏంటి అనేది చాలా క్లియర్గా ఉన్నాము మేము జనవరిలోనే అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాం అట్లని వన్ విల్ స్టార్ట్ ఫ్రమ్ ట్వంటీ సిక్స్ జూలై ఆగస్టులో ఒకటి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అలాగే ట్వంటీ సెవెన్ మార్చ్లో ఒకటి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అవి రెండు కూడా ఏంటి అనేది అఫీషియల్గా మేమే అనౌన్స్ చేస్తాం అవి అప్పటి వరకు కొంచెం పేషెంట్స్గా ఉంటాం బెటర్ అని చెప్పి ఓకే